చదువుల తల్లి ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఓలలాడుతా ఉంది. గ్లోబల్ సిస్టమ్ లో ఏ సిస్టమ్ తీసుకున్నా చదువుకోటానికి ఎన్ని అవకాశాలు అన్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఈ రోజు విద్య ఎక్కడికి వెళ్తా ఉంది? మరలా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తా ఉంది. మరలా మీ వాళ్ళ ప్రైవేట్ స్కూళ్ళు బాగుపడాలన్న ఒక్క ఉద్దేశంతోనే కులాల యొక్క చదువులను నీరుగారుస్తా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్, ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఈ రోజు ప్రైవేట్ స్కూళ్లలో టీచర్స్ చూద్దాం, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ చూద్దాం. ట్రైన్డ్ టీచర్స్ ఉన్నటువంటి, ట్రైన్డ్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్స్ ని అన్ని రకాలుగా తర్ఫీదిచ్చి ఇంగ్లీష్ విద్యతో పాటు వాళ్ళ యొక్క జీవితాలను మార్చడానికి అవకాశం విధంగా పిల్లలకు అవకాశాలు కల్పిస్తుంటే ప్రైవేట్ టీచర్స్ లో అన్ట్రైన్డ్ అన్క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నటువంటి వారికి వెళ్లాలని దారులు చూపిస్తారు, కడుతా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. కుట్రలకు యంత్రాలకు తప్పకుండా విద్యా వ్యవస్థ నీరుగారిపో అని మాత్రం ఒక ప్రక్క స్కూల్ ఎడ్యుకేషన్, ఇకపోతే కాలేజ్ ఎడ్యుకేషన్కి వెళ్దాం. హైయర్ ఎడ్యుకేషన్కి వస్తే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి ఏనాడైనా ఒక వైస్ ఛాన్సలర్ అపాయింట్ చేస్తే వాళ్ళ tenure three years compulsory vice chancellor ఆ త్రీ ఇయర్స్ పొలిటికల్ పార్టీలతో సంబంధం లేకుండా యూజీసీ నిబంధనలకు లోబడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఏ వైస్ ఛాన్సలర్ అయినా మీరు వచ్చి భయపెట్టి బాపెట్టి ఇరవై మంది వైస్ ఛాన్సలర్ రిజైన్ చేయించారే. దరిదాపు ఆరు నెలల కాలం వ్యవధి ఉంది. ఒక్క వైస్ ఛాన్సలర్ అయినా మీరు అపాయింట్ చేశారని అడుగుతా ఉన్నా. ఇన్ఛార్జీలతో నడపటం, executive council meeting, E C meeting Andhra Pradesh లో ఏ విశ్వవిద్యాలయంలో పెట్టకపోవటానికి కారణమే? మీరు వైస్ ఛాన్సలర్, కొత్త వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ చేసే ముందు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నామినీని అపాయింట్ చేయాలి. ఏ విశ్వవిద్యాలయంలో ఉన్న ఈసీ మెంబర్స్ లో ఒక ఈసీ మెంబర్ ని వైస్ ఛాన్సలర్ ఎంపిక కమిటీలో మెంబర్ గా అపాయింట్ చేయాలి. ఈ రోజుకి చేయలేదంటే మీ ఆలోచన సరళి ఏమి విద్య మీద అడుగుతా ఉన్నా. రిక్రూట్మెంట్ సగా గాలికి వదిలేశారు. క్వాలిఫైడ్ రీసెర్చ్ స్కాలర్స్, పిహెచ్డీలు ఉండి, ఇంటర్నేషనల్ పేపర్స్ ఉండి, రీసెర్చ్ అనుభవం ఉండి ఉన్నటువంటి క్వాలిఫైడ్ స్కాలర్స్ రోడ్డు తిరుగుతా ఉన్నారే, ఎక్కడ మీరు అవకాశం? రీసెర్చ్ అనేది పోయింది, గాలికి వదిలేశారు. యూజీసీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్, ఆ ప్రాజెక్టుల ద్వారా రీసెర్చ్ చేయాల్సినటువంటి విశ్వవిద్యాలయాల్లో ఏ విశ్వవిద్యాలయంలోనూ సరిగా రీసెర్చ్ చేయించలేని పరిస్థితి అంటే కారణం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నత విద్యకు ఒక ప్రక్క స్కూల్ ఎడ్యుకేషన్ ని, రెండవ ప్రక్క టెక్నికల్ ఎడ్యుకేషన్ ని, మూడవ ప్రక్క హైయర్ ఎడ్యుకేషన్ ని సర్వనాశనం చేసే ఈ రోజు ఉందంటే దానికి కారణం కాదా అని అడుగుతా ఉన్నా. ఏ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారో వాటన్నిటినీ గాలికి వదిలేసి వాటన్నిటినీ తిలోదకాలు ఇచ్చారు. నాడు నేడుకైతే దరిదాపు పన్నెండు వేల కోట్లకు పైగా వెచ్చించి నలభై ఐదు వేలకు పైగా స్కూల్స్ స్కూల్స్ కానీ హాస్టల్స్ రెన్యువేట్ చేస్తే వాటిల్లో కూర్చొని మీరు ఈ రోజు తగుదురమ్మ కదా అని చెప్పేసి మీటింగులు పెట్టి పేరెంట్ టీచర్స్ అంట ఎందుకు పెడతా ఉన్నారు? మీ పిల్లవాళ్ళకి ఇంగ్లీష్ విద్యను ఆపేశారని చెప్తాక, మీ పిల్లవాళ్లకు సిబిఎస్ఈ సిలబస్ చదవటానికి ఇష్టం లేదు మాకు ఆపేశారని చెప్తానుక, మీ పిల్లవాళ్ళకి ఈ రోజు బ్రహ్మాండమైన స్కూల్స్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు, నేనున్న దాంట్లో కూర్చుని చెప్తాను చదివించండి అని చెప్తాక, బ్రహ్మాండమైన ట్రైన్ టీచర్స్ లో గవర్నమెంట్ స్కూల్స్ లో తర్ఫీదిచ్చి గ్లోబల్ సిస్టమ్ లో పిల్లలను చదివించడానికి అవకాశాలు కల్పించారు జగన్మోహన్ రెడ్డి. నేను ఆపేస్తున్నానని చెప్పడానికి దేనికోసం పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నా.